ఆంధ్రప్రదేశ్లో త్వరలో ఖచ్చితంగా కొన్ని కీలకమైన రాజకీయ పరిణామాలు సంభవించే అవకాశం ఉంది అని ఒక అంచనా అండ్ స్పష్టంగా కొన్ని సంకేతాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. త్వరలో అంటే వెరీ సూన్ కావచ్చు, లేదా నెక్స్ట్ 1-2 ఇయర్స్లో కాసిన డిలే అయినా కావచ్చు. ఎందుకని చంద్రబాబు నాయుడు గారి తదుపరి నాయకత్వం నారా లోకేష్ గారి చేతిలోకి వెళ్ళేటప్పటికీ ఇటు జనసేన అధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి తనంటూ ఒక ఓన్ రాజకీయ ప్లాట్ఫామ్ను నిర్మించుకునే పనిలో ఉన్నారు అని లోకేష్ గారి నాయకత్వాన్ని కూటమి తరపునైనా ఆయన అంగీకరించే పరిస్థితుల్లో లేరు అన్నది ఓపెన్ సీక్రెటే. అండ్ అదే సమయంలో తన ప్రతి స్టేట్మెంటు కూడా, ఉప ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి ప్రతి స్టేట్మెంటు, ప్రతి విమర్శ కూడా నారా లోకేష్ గారిని టార్గెట్ చేసుకుంటూ మాట్లాడుతున్నదే అని కొన్ని ఇంగ్లీష్ పత్రికలు కూడా తాజాగా కథనాలు రాసుకుంటూ వచ్చాయి. ప్రతిదీ కూడా లోకేష్ గారిని టార్గెట్ చేసుకుంటూనే ఉంది. సో ఈ విషయం మీద నారా లోకేష్ గారు కూడా ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి మీద చాలా సీరియస్గా ఉన్నారు అని ఇంగ్లీష్ పత్రికలు కూడా కథనాలు రాసుకుంటూ వస్తున్నాయి. వాళ్ళు పాయింట్ టు పాయింట్ కూడా మెన్షన్ చేసుకుంటూ వచ్చారు. మొదట శాంతి భద్రతలు లేవు, దారుణంగా ఉన్నాయి, పోలీసులు ఏం చేస్తున్నారు అని ఉప ముఖ్యమంత్రి గారు టార్గెట్ చేయడం, దాని వెనక పోలీస్ అధికారులు కీలకమైన వాళ్ళందరూ కూడా లోకేష్ గారి అండదండలతోనే ఆ పోస్టింగ్లో ఉన్నారు అని, ఇక్కడ ఈ పోలీసులను స్పెసిఫిక్గా టార్గెట్ చేయడం అంటే నారా లోకేష్ గారి నిర్ణయాలను టార్గెట్ చేయడమే అన్నది పాయింట్ టు పాయింట్ రాసుకుంటూ వచ్చారు. అండ్ శాండ్ మీద, లిక్కర్ మీద ఉప ముఖ్యమంత్రి తీవ్రంగా అసంతృప్తిగా ఉన్నారు. బహిరంగంగానే తన అసంతృప్తిని వ్యక్తం చేశారు. బట్ ఆ లిక్కర్ ఇసుక వెనక, అంటే అదంతా ఎవరైతే దందా నడిపిస్తూ ఉన్నారో ఆ ఎమ్మెల్యేల వెనక నారా లోకేష్ గారే ఉన్నారు. సో నారా లోకేష్ ప్రతి నిర్ణయాన్ని కూడా ఉప ముఖ్యమంత్రి వ్యతిరేకిస్తూ ఉన్నారు, నారా లోకేష్ గారిని టార్గెట్ చేసుకుంటూనే వెళ్తూ ఉన్నారు. సో ఈ అన్ని విషయాలను పరిశీలిస్తున్నట్టు నారా లోకేష్ గారు చాలా సీరియస్గా ఉన్నారు అని. ఈవెన్ ఈ బియ్యం రిలేటెడ్ ఏదైతే ఉందో కాకినాడలో రైస్ అంటే రైస్ మాఫియా అని, బియ్యం అక్రమంగా ఎగుమతాలని రకరకాలుగా, సో ఆ ఎవరినైతే కొందరు ఎమ్మెల్యేలను టార్గెట్ చేశారో ఉప ముఖ్యమంత్రి, ఆ ఎమ్మెల్యేలు కూడా లోకేష్ గారికి దగ్గరగా ఉన్న వాళ్ళేనని, లోకేష్ అండదండలతోనే కొన్ని కొన్ని వాళ్ళు చేసుకుంటూ వస్తూ ఉన్నారు అని, సో వాళ్ళ మీద అసంతృప్తి వ్యక్తం చేయడం ద్వారా ఫైనల్గా లోకేష్ గారి మీద అసంతృప్తి వ్యక్తం చేసుకుంటూ వచ్చారు అన్నది వీళ్ళు ప్రతి పాయింట్ టు పాయింట్ ప్రతిదీ కూడా కంపేర్ చేసుకుంటూ రాసుకుంటూ వచ్చారు. వెరసి జనసేన వాళ్ళకు తెలుసు, టీడీపీ వాళ్ళకు తెలుసు, వీళ్ళిద్దరి నేతల మధ్య ఒక రకమైనటువంటి కోల్డ్ వార్ లాంటిది నడుస్తూ ఉంది. పదే పదే జనసేన అధ్యక్షుడు చంద్రబాబు గారి లీడర్షిప్ 25 ఏళ్ళు ఉండాలి, 20 ఏళ్ళు ఉండాలి అని సాధ్యం కాకపోయినా కూడా ఇటువంటి స్టేట్మెంట్స్ ఇస్తూ వెళ్ళడం వెనక కూడా లోకేష్ గారి నాయకత్వాన్ని అంగీకరించే పరిస్థితి లేదు అని ఆయన చెప్పకనే చెప్పారు అన్నది ఓపెన్ సీక్రెట్. సో ఒకటైతే ఫ్యాక్ట్, నారా లోకేష్ గారిని ఇటు అడ్మినిస్ట్రేటివ్ పరంగానైనా పొలిటికల్గానైనా తనను టార్గెట్ చేసుకుంటూనే జనసేన అధ్యక్షుడు వెళ్తూ తాను రాజకీయ స్థిరత్వం కోసం, తాను స్ట్రెంగ్తెన్ అవ్వడం కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు అని, దానికోసం నారా లోకేష్ గారిని కార్నర్ చేయాలి అన్న ఆయన ఆలోచన అని లోకేష్ గారి యొక్క సన్నిహిత టీం కూడా అటువంటి అభిప్రాయంతోనే ఉన్నారు. వెరస్ ఇంట్రెస్టింగ్, లోకేష్ గారి నాయకత్వానికి టీడీపీ నాయకత్వం లోకేష్ చేతిలోకి వచ్చేసరికి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చంద్రబాబు గారు తప్పుకునేసరికి ఇటు జనసేన అధ్యక్షుడు కూడా కూటమిలో ఉంటారా ఉండరా అనే ప్రశ్న కంటే కూడా తాను స్వతహాగా వీలైనంత ఎక్కువ ఎదగాలి, ఆ కూటమి అనేది ఏర్పడితే దానికి నాయకత్వం నేనే వహించాలి అన్న తలంపుతోటి ఆయన ఉన్నాడు అన్నది ముమ్మాటికి నిజం. మరి చంద్రబాబు గారు తప్పుకున్న తర్వాత వీళ్ళిద్దరి మధ్య నడిచే ఒక రకమైనటువంటి పోరులో వాళ్ళిద్దరి మధ్య అంటే కూటమి అనేది ఉంటే ఆధిపత్యం కోసం, లేదు అంటే ఆ తర్వాత సెకండ్ ప్లేస్ కోసము వాళ్ళు కొట్లాడుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే జగన్ గారికి ఉన్న ఓటు బ్యాంక్ ఆయనకి ఏదో అటు అదే ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ వైసీపీకి జగన్కు ప్రత్యర్థి ఎవ్వరు, సమవుజ్జి ఎవ్వరు అన్న దగ్గర వీళ్ళిద్దరూ కొట్లాడుకుంటూ ఉంటారు. మీరు చూస్తూ ఉండండి, కొన్ని కీలకమైన పరిణామాలు అయితే జరుగుతాయి.